ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి.
ఎన్నో క్లాస్ నువ్వా? ఎన్నో క్లాసు?
మూడు.
మూడో క్లాసా? సరే వెళ్ళమ్మా, బాగుంది నీ బ్యాగు.
అమ్మా,
ఆ? ఏ ఆ?
తలుపుది తలుపుది
ఎందుకో తలుపు తీసేదే?
స్కూల్కి పోనా?
స్కూల్కి పోయేదానికి తలుపు తీయాలా? అదేంది అది?
స్కూల్కి వెళ్ళనా?
అదేంది లంచ్ బాక్సా? అమ్మా.
ఎంత బాగా తీసుకెళ్తున్నా.
ఆహా, ఏం కూర?
పచ్చడి.
పచ్చడా? అయ్యో పాపం, ఏమి మీ అమ్మ కూర చేయలేదా?
చేసింది.
అయితే ఉట్టి పచ్చడి పెట్టుకున్నావా?
ఉట్టి పచ్చి పెట్టుకున్నా.
ఆ? ఇటు చూసి చెప్పు నాకు.
ఉట్టి పచ్చి ఉట్టి పచ్చి పెట్టుకున్నా.
ఏమని కదా, కారం కదా పచ్చడి.
అది అన్నంలో వేసుకోవాలి.
ఆహా, ఆ.
అన్నంలో.
పో, లంచ్ బాక్స్ కూడా పెట్టేశావు.
దిప్పేలేదా?
ఆ, ఆహా, వెయ్యాలే.
దిప్పు. ఎయ్యి, ఇక్కడ ఎయ్యి.
నీకు తగిలిచ్చినా సరిపోతుంది నాకు. బాయ్ పిన్ని చెప్పు.
బాయ్ పిన్ని.